ఒంటరితనం అంత సులభం కాదు, కానీ అది జీవితాన్ని నేర్పించే ఒక గొప్ప పాఠం. అదొక సువర్ణ మార్గం. 16 సంవత్సరాల వయసులో మొదటిసారి హాస్టల్లో చేరినప్పుడు, 26 సంవత్సరాల వయసులో రెండోసారి అన్నింటినీ వదిలి ఇలా భాషా భావం అర్థం కాని దేశానికి వచ్చినప్పుడు, అప్పటి వరకు కంఫర్ట్ జోన్లో ఉంటూ ఒక్కసారిగా అంతా శూన్యం. ఇక్కడ కంఫర్ట్ జోన్ అనే మాటే ఉండదు. నీ సహనానికి, ఓపికకు ఇదొక పెద్ద పరీక్ష. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునేంత వరకు ప్రతి నిమిషం నీ గురించి ఆలోచించడానికే సమయం సరిపోతుంది. ఇక్కడ చేసే జాబ్తో పాటు ఇంటి పని, వంట పని 7 రోజులు 3 పూట్లు చేసుకోవాలి. మనసు బాగున్నా బాలేకున్నా, నచ్చినా నచ్చకపోయినా, మంచి రోజైనా చెడ్డ రోజైనా, ఆరోగ్యం బాగున్నా బాలేకున్నా చేయాల్సిన పని చేయాల్సిన సమయంలో చేసి తీరాల్సిందే. ఇలాంటి సమయంలో మంచి ఆలోచన అలవాట్లు తప్పనిసరి. ఇక్కడ నీ తప్పుకి ఒప్పుకి నువ్వే కారణం. కోపం చూపించడానికి కానీ బాధ పంచుకోవడానికి కానీ ఎవ్వరూ ఉండరు. నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ, తప్పొప్పులను సరిదిద్దుకుంటూ, అందరినీ కలుపుకుంటూ నవ్వుతూ ముందుకెళ్తేనే విజయం.